మనం పెట్టిన టైటిల్ ఇదే, 3 నెలలుగా జీతాలు, వేతనాల కోసం పిహెచ్సిఎల్ వైద్య సిబ్బంది పడిగాపులు, పల్లె దవాఖాన్లలో ఎమ్మెల్యే పీలది అదే దుస్థితి, కేంద్ర నిధులు రాలేదని రాష్ట్ర సర్కార్ దాటవేత, వైద్య మంత్రికి విన్నవించినా కనిపించని ప్రయోజనం, ఆందోళన బాటలో వైద్యులు, వైద్యానికి ఆ తిప్పలు, ఏపీలో నెల నెల జీతాలు, తెలంగాణలో అవస్థలు. ఇది ఎవరు? రాజనరసింహ కదా, వైద్యారోగ్య శాఖ మంత్రి. పాపం సార్ ఏడున్నాడో ఏమో తెలియదు కానీ ఇగో ఇది పరిస్థితి. 3 నెలలుగా జీతాలు లేవు. అరే రాజకీయ నాయకుల సన్నాసులారా, మీకు నిజంగా చెప్తున్నా, మీకు అరికాళ్ళ మెదడు ఉన్నదో, మోకాళ్ళల్లో ఉన్నదో, లేకపోతే బ్రెయిన్లలో ఉన్నదో, ఎక్కడ ఉన్నదో నాకు తెలియదు కానీ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి ఎన్నికలు వచ్చినప్పుడు మీకు అధికారం లేకపోతేనే నిప్పుల మీద ఉప్పేసినట్టు చిట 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 అంటారు, ఏ వాడెంత వీడెంత అని లొల్లి పెడతారు. దాంతో పాటుగా మీకు అధికారం లేకపోతేనే గట్లుంటారు కదా. ఈడ వాళ్ళ కుటుంబాలు బ్రతకాలి, వాళ్ళకు జీతాలే అడిగింది. మా ఇంటి ఎంత ఉంటాయండి? ఓ 20,000 లోపు ఉంటాయి కావచ్చు, ఇంకెక్కువ వేసుకుంటే 30,000 లోపు ఉంటాయి. 3 నెలలుగా జీతాలు లేకపోతే ఎట్లా బ్రతుకుతారు? మీ ఇంట్లోనే 3 నెలలుగా పైసలు లేకపోతే మీ ఇంటి ఆవిడ ఎట్లా ఎల్లదీస్తుంది? రాష్ట్ర మంత్రులకు ముఖ్యమంత్రులు అందరిని అడుగుతా ఉన్నా ఈరోజు. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, పని చేస్తున్నారు, పైసలు 3 నెలలుగా ఇవ్వకపోతే ఇక ఏం ప్రభుత్వం అనేది? వైద్యారోగ్య శాఖ మంత్రికి విన్నవించుకున్నా పట్టించుకుంటలేడట. కేంద్రం నిధులు రా, మరి కేంద్రం ఇక నువ్వెందుకు ఉండి కేంద్రాన్ని పరిపాలించేద్దాం. వాళ్ళు ఏదేంది ఏదో డబల్ ఇంజన్ సర్కార్ అంటారు కదా, మరి వాళ్ళనే రమ్మని రాదు. ఇక మీరు రాజీనామా చేయరు, మూకుమ్మడి రాజీనామా చేయరు. మీకు ఇక ఏం పని, ఏమవుతుంది మీ వల్ల, ఏం చేయగలుగుతారు? మీకేమైనా చేయాలనే ఆలోచన ఏమైనా ఉన్నదా? చేస్తారా పోనీ? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. 3 నెలలుగా జీతాలు ఇవ్వండి. ఒక తల్లి ఏంది, అందరూ కూడా మధ్యతరగతి పేద బిడ్డలే ఉద్యోగాలు చేసేటోళ్ళు, ఓ రైతు బిడ్డలు అయి ఉంటారు, కూలీ బిడ్డలు అయి ఉంటారు, లేకపోతే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. బలిసిన కుటుంబాలకి ఈడ పైసల గురించి కాదు సమస్య, పేదోళ్ళే ఉద్యోగాలు చేసేది. 3 నెలలుగా జీతాలు లేదని వీళ్ళు కన్నీళ్లు పెడుతున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంది? MLHPకి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు ఎక్కడ పని చేసినా మిడిల్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అంటారు వీళ్ళను. వీళ్ళకి సంబంధించి 3 నెలలుగా జీతాలు ఇవ్వండి, ఆందోళన బాట చేసి వీళ్ళని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు సెకండ్ ఎన్ఎంఎంలకు కూడా జీతాలు లేని పరిస్థితి కనబడుతుంది. ఎంత దౌర్భాగ్య పరిస్థితి, ఇంత దారుణమా ఇదా? ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇక ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంట్స్ ఉత్తర్వులు విడుదల చేసిన ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా